ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనం. ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృజించెను. ఇది బైబిల్లో మొదటి వాక్యం. కాని ఇందులో దాగి ఉన్నది ఒక వాక్యం కాదు, ఒక రహస్యం. దేవుడు సృష్టించిన ఆకాశం మరియు భూమి వెనుక దాగియున్న దేవుని ఉద్దేశ్యం, ఆలోచన, ప్రేమ, వీటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దేవుడు ఆకాశమును సృష్టించాడు అంటే అది కేవలం నక్షత్రాలు, గ్రహాలు కాదు. ఆకాశమంటే దేవుని ఆత్మీయ రాజ్యం, దేవునితో ఉన్న సంబంధం యొక్క ప్రతీక. భూమి అంటే మనుషుల నివాసం, మన హృదయాల ప్రతీక. అంటే మొదటి వాక్యంలోనే దేవుడు చెప్తున్నాడు, నేను నా రాజ్యాన్ని సృష్టించాను మరియు నా ప్రేమ నివసించడానికి ఒక స్థలాన్ని సిద్ధం చేశాను. ఆకాశం దేవుని వైపు చూడమని నేర్పుతుంది. భూమి ఆయన కృపను అనుభవించమని చెబుతుంది. ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనం. భూమి రూపరహితముగా శూన్యముగా ఉండెను. ఇది కేవలం భూమి గురించి కాదు, ఇది మన జీవితపు చిత్రం. మన జీవితం కూడా చాలాసార్లు అర్ధరహితంగా, చీకటిగా ఉంటుంది. దేవుడు వెలుగు అని చెప్పినప్పుడు చీకటి మాయమవుతుంది. నీ జీవితంలో దేవుని వాక్యం ప్రవేశిస్తే నీ శూన్యత సృష్టిగా మారుతుంది. దేవుడు చెప్పెను, వెలుగు కలుగునుగాక అని ఆయన పలికాడు. ఇది విశ్వంలో మొదటి ఆజ్ఞ. కాని ఇందులో ఒక శక్తి ఉంది, సృష్టి శక్తి. దేవుడు మాట్లాడినప్పుడు ప్రపంచం మారింది. అదేవిధంగా దేవుడు నీ జీవితంలో మాట్లాడినప్పుడు నీ అంతరంగం మారుతుంది. దేవుని వాక్యమంటే కేవలం పదాలు కాదు, అది జీవమయమైన శక్తి. దేవుని ఆత్మ నీళ్లమీద సంచరించుచుండెను అని ఇది ఆత్మ యొక్క చలనాన్ని సూచిస్తుంది. భూమి ఇంకా తయారు కాకపోయినా దేవుని ఆత్మ పనిచేయడం ప్రారంభించింది. అది మన జీవితంలో కూడా అలాగే ఉంటుంది. మనమింకా సిద్ధంగా లేకపోయినా దేవుని ఆత్మ మనపై పనిచేస్తూనే ఉంటుంది. ఆయన మన హృదయంలో ఒక కొత్త సృష్టి చేయడానికి సిద్ధంగా ఉంటాడు. పువ్వులు అందం కోసం కాదు, సాక్ష్యం కోసం. నక్షత్రాలు కాంతి కోసం కాదు, సృష్టికర్తని గుర్తు చేసుకోవడానికి. మనిషి జీవితం జీవించడం కోసం కాదు, దేవునితో సంబంధం పెంచుకోవడానికి. సృష్టి ప్రతి భాగం దేవుని కీర్తిని ప్రకటిస్తుంది. భూమి మనకు ఆహారమిస్తుంది, కాని ఆకాశం మనకు దిశనిస్తుంది. ఈ రెండూ కలిసి ఉన్నప్పుడు మన జీవితం పూర్ణమవుతుంది. ఆకాశం దేవుని రాజ్యమైతే భూమి మన హృదయం. దేవుడు ఈ రెండింటినీ కలపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆయన మన హృదయంలో స్వర్గాన్ని నింపాలని కోరుకుంటున్నాడు.
అందుకే యేసు ఇలా బోధించాడు. మత్తయి 6వ అధ్యాయం 10వ వచనం. నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము భూమిమీదనైనట్లు పరలోకమందు నెరవేరునుగాక. దేవుడు కోరినది ఇదే. భూమి స్వర్గంలా మారాలి. మన హృదయం ఆయన రాజ్యముగా ఉండాలి. ప్రతి ఆకాశగోళము, ప్రతి సముద్రతీరము, ప్రతి పక్షి అన్నీ దేవుడు మనకోసం రూపొందించిన ప్రేమ పత్రికలే. నక్షత్రాలు అంటే నేను నీతో ఉన్నాను అనే దేవుని సందేశం. సూర్యుడు అంటే నేను నీకు వెలుగు. వర్షమంటే నేను నీ జీవితానికి ఆశీర్వాదం. ఇవి కేవలం ప్రకృతి కాదు, సృష్టికర్త మనకు పంపిన గుర్తులు. దేవుడు 6 రోజులలో సృష్టించాడు. 7వ రోజున విశ్రాంతి పొందాడు. దీనిలో ఒక ఆత్మీయ రహస్యముంది. దేవుడు సృష్టిని పూర్తి చేసినప్పుడు విశ్రాంతి పొందాడు. అంటే ఆయన మన జీవితంలో కూడా విశ్రాంతి పొందాలని కోరుకుంటున్నాడు. మన హృదయం దేవుని విశ్రాంతి స్థలమవ్వాలి. అది జరిగినప్పుడు మనలో ఆకాశం మరియు భూమి కలిసిపోతాయి. ఆదికాండంలో దేవుడు సృష్టి ప్రారంభించాడు. కాని ఆయన సృష్టి ఈరోజు కూడా కొనసాగుతోంది మనలో. ప్రతిసారి నువ్వు మారినప్పుడు అది ఒక కొత్త సృష్టి. ప్రతిసారి నువ్వు క్షమించినప్పుడు అది ఒక కొత్త ఆకాశం. ప్రతిసారి నువ్వు ప్రేమ చూపినప్పుడు అది ఒక కొత్త భూమి. ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు. కాని ఇప్పుడు ఆయన నీలో స్వర్గాన్ని సృష్టించాలనుకుంటున్నాడు. అతనికి నీ హృదయాన్ని ఇవ్వు. అప్పుడు నీ లోపలి చీకటి కాంతిగా మారుతుంది. నీ శూన్యత జీవంగా మారుతుంది. నీ హృదయం స్వర్గపు ప్రతిబింబంగా మారుతుంది. అప్పుడు నీ జీవితం దేవుని సృష్టిలో ఒక భాగమవుతుంది.